Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం 54వ అధ్యాయం 8వ వచనం. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదును. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారో చూద్దాం. నిజంగా నిత్యమైన కృపతో వాత్సల్యం చూపిస్తాను ప్రభు అంటుంటే అది చాలా చాలా సంతోషించదగిన విషయమే కదా. అయితే కృప అనే దాని గురించి మనం చాలాసార్లు గమనించాం కదా. మనకు అర్హత యోగ్యత లేకపోయినా ప్రభు ఇచ్చేదాన్ని కృప అంటారు. లేఖనాల్లో గమనిస్తే సీయోను భవిష్యత్తులో పొందబో మహిమను గూర్చి దేవుడు వాగ్దానం చేస్తూ ఈ మాట సెలవిచ్చాడు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపుదును అని ఆయన అంటున్నాడు. కాబట్టి ప్రభువుకి నీ మీద ఒకవేళ మిత్రమా నీ మీద ఏ విషయంలోనైనా నిమిషం మాత్రం కోపం వచ్చినప్పటికీ మరలా నిత్యమైన కృప ఆయన నీ పట్ల చూపిస్తానని నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు బహుధైర్యం కలిగి ముందుకు వెళ్ళు. ఏ విషయంలోనైనా ప్రభు తోడుగా ఉంటాడు. ఆయన కృప, ఆయన వాత్సల్యత నీకు తోడుగా ఉంటుంది. ఆయన నిన్ను నడిపిస్తాడు. అది కూడా ఎలా నడిపిస్తాడు? నిత్యమైన కృపతో అన్నమాట. అలనాడు మరి సీయోను భవిష్యత్తులో పొందబో మహిమను గురించి వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఈరోజు నీ భవిష్యత్తు గురించి నీకు వాగ్దానం చేస్తున్నాడు. నీకు కూడా ఆయన చెప్తున్నాడు కదా, కేవలం ఆయన కృప వాత్సల్యం నీకు చూపిస్తాడు. ఒకవేళ నీవు ఈరోజు ఏ విషయంలోనైనా ప్రభు కోపం తెప్పించే వ్యక్తిగా ఉన్నావేమో, ఏ విషయమైనా సరే నీవు ఆయనకు మరి అవిధేయత చూపిస్తూ ఉన్నావేమో, సరైన విధేయత చూపించలేకపోతున్నావేమో, ఒకవేళ నీవు ఏ విషయంలో అయినా వాక్య వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావేమో, నిమిషం మాత్రమైనా ఆయనకు నీ మీద ఎందుకు కోపం వచ్చింది అసలు? నీవు ఏ లోబడని స్వభావాన్ని బట్టి ఆయనకు నీ మీద కోపం వస్తుంది? ఎటువంటి పరిస్థితిలో నీవు ఉండి ఆయనకు నీ మీద కోపం వచ్చేట్లుగా నీవు జీవిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించుకో. నీ తప్పులు, లోపాలు, దోషాలు, అవిధేయతలన్నీ దేవుడు బయలుపరుస్తాడు. అది ఏ విషయంలో జరిగిందని కూడా నీకు తెలియజేస్తాడు. అప్పుడు వెంటనే నీవు ఆ విషయాన్ని ఒప్పుకుని, నిజమే ప్రభువా, నేను ఈ విషయంలో తప్పు చేశాను, ఈ విషయంలో నాలో అవిధేయత ఉంది, ఈ విషయంలో నేను ఇంకా మారలేదు, అందుకే నీకు నా మీద కోపం వస్తుంది, వెంటనే క్షమించమని అడుగు. అంతేకాదు, క్షమించమని అడిగి మరలా ఆ తప్పును నువ్వు ఎప్పుడూ రిపీట్ చేయకూడదు. మళ్ళీ ఆ తప్పును నువ్వు ఎప్పుడు పునరుత్థానం చేయకూడదు. మళ్ళీ రిపీట్ రిపీట్ చేయకుండా నువ్వు ఉంటే కనుక దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. మళ్ళీ చేసిన తప్పునే చేసుకుంటూ ఉద్దేశపూర్వకంగానే పాపం చేస్తూ దానిలోనే ఉంటూ ఉంటే దేవుడి సహాయం నీకు ఎప్పటికీ ఉండదు. మరి ఆయన నిత్యమైన కృపతో నిన్ను ప్రేమించాలన్నా, నీకు వాత్సల్యం చూపించాలన్నా నీవేం చేయాలి మరి అంటే ఆయనకి కోపం తెప్పించకుండా ఉండాలి. అనగా వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. రోజు దేవునికి ఇష్టం లేని పనులే చేసుకుంటూ ప్రతిరోజు నా మీద ఎందుకు ప్రభు నీకు కోపం వస్తుంది అని నువ్వు అడిగితే రాకేమవుతుంది మరి? ఆయనకి ఇష్టం లేని పనులు నువ్వు చేసుకుంటూ ఉంటే ఆయన కోపం వస్తుంది కదా. కాబట్టి కోపం తెప్పించే విధంగా కాకుండా వాక్యానుసారంగా నువ్వు జీవించు. అలా నువ్వు జీవిస్తే ఆయన నీ పట్ల చూపే వాత్సల్యత చాలా గొప్పగా ఉంటుంది. ఎలా ఉంటుందో తెలుసా? నీవు పొందవలసిన శిక్షను ఆయన వాత్సల్యత తొలగిస్తుంది.
నీ నిస్సహాయతలో ఆయన వాత్సల్యత నీకు సహాయం చేస్తుంది. నీ బాధలో ఆయన వాత్సల్యత నీకు గాఢమైన దయను చూపుతుంది. ఇంకా నీ పశ్చాత్తాపంలో ఆయన వాత్సల్యత నీకు విజయాన్ని ఇస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఇలా చేయగలిగితే ఆయన తప్పకుండా నీకు విజయం ఇస్తాడు. మరి అటువంటి గొప్ప వాత్సల్యత ఆయన నీ పట్ల చూపించగలడు. మరి తప్పకుండా నువ్వు ఆయన వాత్సల్యత, కృప నువ్వు పొందుకోవాలంటే ఇప్పటికైనా నీ బ్రతుకు మార్చుకో, నీ ఆలోచన విధానం మార్చుకో, ప్రభుకి ఇష్టంగా జీవించు, వాక్య వ్యతిరేకమైన నీలో ఏదన్నా సరే విడిచిపెట్టు. ప్రభు నీ పట్ల వాత్సల్యత చూపిస్తే నిజంగా నీ ప్రతి పాపము కూడా క్షమించబడుతుంది, నీ ప్రతి అవిధేయత కూడా కొట్టివేయబడుతుంది, ప్రతి లోపాన్ని కూడా ఆయన క్షమిస్తాడు, నీ జీవితం మంచి మార్గంలో ఆయన నడిపిస్తాడు. అంతేకాదు, అన్నిటికన్నా ముఖ్యంగా పరలోకమనే గొప్ప బహుమతి నీకు దొరుకుతుంది సుమా. ఆమేన్. ఎంత చక్కటి మాటలో కదా. కాబట్టి ఆయన తన వాత్సల్యతను నీ ఎడల చూపక మానడు అని నువ్వు గమనించి దానికి తగ్గట్లుగా నువ్వు ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. అప్పుడు ఆయన తప్పకుండా అలనాడు సీయోనుకి ఇచ్చిన వాగ్దానమే నీకు కూడా ఇస్తాడు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపిస్తాడు. ఆమేన్.